గతంలో ఏదైతే భూ వివాదాలు ప్రధానంగా ఆ రీసర్వే జగనన్న రీసర్వేలో వచ్చినటువంటి ఆ తప్పులు ఉన్నాయో అలాంటి తప్పులు దొరలకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే ఆ పటిష్ట చర్యలు తీసుకుంది. ఫస్ట్ టైం రైతుల ఆమోదంతోనే అన్ని కూడా జరగాలనే ఒక కఠిన నిబంధన అయితే ఆ తీసుకువచ్చారు. ప్రతి విషయంలో కూడా ఏ చిన్న విషయమైనా సరే రైతులకు తెలియజేసి రైతులు ఆమోదం ఉంటేనే చేయాలి. సర్వేకు ముందు రైతులకు ఈకేవైసీ చేస్తారు, సర్వే అయిపోయిన తర్వాత అభిప్రాయం తీసుకుని ఈకేవైసీ చేస్తారు. ఈ ఈకేవైసీ అనేది తొలిసారిగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంప్లిమెంట్ చేసింది. సో దీంతో రైతుకు తెలియకుండా ఎటువంటి మార్పులు చేర్పులు జరగవు. ముఖ్యంగా ఆ కబ్జాలు లాంటివి ఏదైతే ఉన్నాయో వాటిని పూర్తిగా నివారించే అవకాశం కూడా ఉంటుంది. సో రైతు ఓకే అంటేనే ఫైనల్. భూముల రీసర్వేలో నయా రూల్స్. సర్వే ప్రారంభం చివరిలోనూ రైతుల ఈకేవైసీతోనే హక్కుల నిర్ధారణ. అంటే మొదటగాను చివరగాను రెండు సార్లు కూడా రైతులు ఆమోదం తెలపాలి. ఇక పాసు పుస్తకాలు జారీ సహా ప్రతి దశలోనూ రైతుల భాగస్వామ్యం. వెబ్లాండ్ డేటా ఆధారంగా రైతన్నలకు అధికారుల నోటీసు, గ్రామ సభలో తీర్మానానికి పెద్దపీట, ఆ తర్వాతే ఆర్ఓఆర్ కు ఆమోదం, రీసర్వే విధి విధానాల్లో మార్పులు, రెవెన్యూ శాఖ ఆ మార్గదర్శకాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇక మనకు నోటీసు జారీ చేసిన దగ్గర నుంచి ఆ అభ్యంతరాల పరిశీలన వరకు మొత్తం గడువు తొంభై రోజులు, అంటే మూడు నెలల గడువు అయితే పెట్టారు. అలాగే రీసర్వే డేటా పరిశీలనకు గ్రామ సభ కూడా నిర్వహిస్తారు. అంటే ఎవరైతే సంబంధిత రైతులు ఉన్నారో ఆ రీసర్వే జరిగిన ప్రతి రైతుని కూడా గ్రామ సభకు పిలిచి ఆ గ్రామ సభలో మన భూముల వివరాలన్నీ కూడా స్పష్టంగా చెప్పి మనం ఎస్ అదంతా మా భూమే, మా భూమి మాకు ఉంది అని వాళ్ళు అంగీకరించిన తరువాతే మళ్ళీ వాళ్ళతో ఈకేవైసీ తీసుకుని అప్పుడు తర్వాత ప్రాసెస్కి వెళ్తారు. దీనికోసం పన్నెండు రోజుల పాటు ఆ గ్రామ సభలు నిర్వహించాలని ఒక డెసిషన్కి అయితే వచ్చారు. ఇక గ్రామ సభలో తీర్మానాన్ని ఆమోదించిన తర్వాత, అంటే తీర్మానించిన తర్వాత ఆ తీర్మానాన్ని ఆమోదించడానికి ఆ పదిహేను రోజుల ఆ గడువు అయితే పెట్టడం జరిగింది. సో ఇదే మొత్తంగా అంటే పూర్తిగా ప్రతి దశలో కూడా రైతు ఇన్వాల్వ్మెంట్, పట్టాదారు ఆ పాసుబుక్ కలిగినటువంటి వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉండేటట్టుగా దీన్ని అయితే ప్లాన్ చేశారు. ఇక ఖచ్చితంగా ఇది ఒక శుభపరిణామం అని చెప్పొచ్చు. ఇక రైతులకు అన్ని తెలిసేలాగానే రైతులకు రైతులను పట్టాదారులను గ్రామ సభకు పిలుస్తారు, రీసర్వే రికార్డులను ప్రదర్శిస్తారు, పేరు పేరున పిలిచి పాసు పుస్తకాలు పంపిణీ చేస్తారు, అవసరమైతే అప్పుడే అభ్యంతరాలు స్వీకరిస్తారు, తుది రికార్డుల్లో కూడా ఆ జిల్లా గెజిట్ లో ప్రచురిస్తారు. రీసర్వే ప్రారంభంలో తొలిసారి ఈకేవైసీ, సర్వే నిర్ధారణ తుది దశలో కూడా ఈకేవైసీ, రెండు దశల్లో కూడా రైతుల అభిప్రాయమే ఫైనల్. సో అంటే పూర్తిగా రైతుల ఆమోదంతోనే ఈ సర్వే అనేది జరుగుతుంది. గతానికి ఇప్పటికి తేడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో అధికారుల విచ్చలవిడితనం అయిపోయింది. అంటే వాళ్ళు చేసిందే సర్వే, ఇక రైతులు అభ్యంతరం వ్యక్తం చేసినా దాన్ని పరిష్కరించే నాదుడు ఉండేవారు కాదు. ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ అప్లికేషన్లు పెట్టి మా సమస్యను పరిష్కరించండి అని చెప్పడమే తప్ప, అంతేందుకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం రీసర్వేలో తప్పులున్నాయని లక్షకు పైగా దరఖాస్తులు రెవెన్యూ డిపార్ట్మెంట్కి వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష అంటే అధికారికంగానే లక్ష ఉన్నాయంటే ఇంకో అనధికారికంగా రెండు మూడు లక్షలు ఉంటాయి. సో ఆ స్థాయిలో తప్పులు జరిగాయి. ఇప్పుడు వాటి మొత్తాన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం అయితే ఒక నూతన విధానాన్ని అయితే తీసుకువచ్చింది. సో భూముల రీసర్వేలో రైతులకు కీలక పాత్ర కల్పిస్తూ రెవెన్యూ శాఖ నిర్ణయం తీసుకుంది. దీని ప్రకారం రైతుల ప్రమేయంతోనే గ్రామంలో భూముల సర్వే ప్రారంభించి వాటిని ముగిస్తారు. ఈ మేరకు నోటిఫికేషన్ థర్టీన్ ప్రకారం రీసర్వే ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేయనున్నారు. భూముల సర్వే ప్రారంభం, ముగింపు, రికార్డ్ ఆఫ్ రైట్స్ ఆర్ఓఆర్ నిర్ధారణ, పాసు పుస్తకాల జారీ వంటి కీలక అంశాలలో రైతు భాగస్వామ్యం ఉండాలి అని రెవెన్యూ శాఖ దిశానిర్దేశం చేసింది. ఈ దశలో రీసర్వేకు నోటీసు ఇవ్వటంతో పాటు ప్రతి దశలో ఆ రైతుల భాగస్వామ్యం ఉండేలాగా చూశారు. మొత్తంగా వచ్చే రెండు వందల ఇరవై మూడు రోజుల పాటు, అంటే దీని కాల వ్యవధిని కూడా నిర్ణయించారు. రెండు వందల ఇరవై మూడు రోజుల పాటు తొలి సర్వే జరుగుతుంది. ఇందులో మొదటి నూట నలభై మూడు రోజులు ఏం చేయాలి, ఏ దశలో ఏ పని చేయాలంటే వంటి కీలక సవరణలను ప్రస్తావిస్తూ ప్రధాన కమిషనర్ ఎవరైతే భూపరిపాలన ప్రధాన కమిషనర్ జయలక్ష్మి ఉన్నారో ఆవిడ తాజాగా కొన్ని ఇవి కూడా ఇవ్వటం జరిగింది. అంటే మొత్తంగా రీసర్వేలో ఒక విప్లవాత్మక మార్పుకైతే ఆ శ్రీకారం చుట్టారని చెప్పి చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఇది ఏదైతే వైసీపీ హయాంలో జరిగినటువంటి తప్పులు ఉన్నాయో వాటిని వందకు వంద శాతం ప్రక్షాళన చేయటమే ఈ రీసర్వే ప్రధాన ఉద్దేశం. ఆ గతంలో రెవెన్యూ సమావేశాల సందర్భంగా కూడా చంద్రబాబు గారు రెవెన్యూ శాఖకు చెప్పింది ఒకటే ఒకటి స్పష్టంగా, ఒకసారి రీసర్వే చేసిన తరువాత మళ్ళీ సమస్య అనేది రాకూడదు. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన తప్పు మన హయాంలో జరగకూడదు. ఒకసారి రీసర్వే అయిన తర్వాత రైతు పూర్తిగా సంతృప్తి చెందాలి. ఎస్, నా భూమి నాకు ఉంది, నా భూమి ఖచ్చితంగా నాకు సరిపెట్టారు అనే ఒక భావన రావాలి. వైసీపీ హయాంలో ఒక ఎకరం భూమి ఉన్న వ్యక్తి సర్వే చేయించుకుంటే ఒక పది సెంట్లు ఇరవై సెంట్లు తగ్గిపోయేది, లేదా ఐదు పది సెంట్లు ఉన్న వ్యక్తి భూమి సర్వే జరిగితే అందులో ఇంకొద్దిగా తగ్గేది. సో అది తగ్గేది అంటే ఎందుకు తగ్గేది అనేది అధికారులే చెప్పాలి, కానీ సమాధానం చెప్పేవాళ్ళు కాదు. ఈ సర్వే అయిపోయిన తర్వాత వైసీపీ చేసినటువంటి ప్రధాన తప్పిదం ఏంటంటే ఆ సవరణలు చేయలే. రీసర్వే తర్వాత వచ్చినటువంటి తప్పులను సవరించటం అనేది వైసీపీ పార్టీ చేయలేదు. అదే ఇప్పుడు అతిపెద్ద సమస్యగా మారింది. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా లక్షకు పైగా దరఖాస్తులు కేవలం వైసీపీలో జరిగిన జగనన్న రీసర్వేలో వచ్చిన తప్పులను సరిచేయాలని వచ్చాయి. అందుకనే చంద్రబాబు గారు ఏం చెప్పారు, మనం రీసర్వే చేసిన తర్వాత రీసర్వేకి ముందు రైతుతో ఈకేవైసీ తీసుకుంటారు, రీసర్వే తర్వాత రైతుతో ఈకేవైసీ తీసుకుంటారు. అంటే రైతు పూర్తిగా సంతృప్తి చెంది రైతులకు పూర్తి సమాచారం ఇచ్చిన తర్వాతే ఈకేవైసీ అనేది తీసుకుంటారు. ఇందులో గ్రామ సభలు అనేది ఒకటి కీలకంగా పెట్టారు. ఎందుకనంటే ప్రతి గ్రామ సభలో అందరి ముందు మన భూమి ఎంత ఉంది, మన పేరు పిలిచి మన పాసు పుస్తకం ఇచ్చి మన భూమి ఎంత ఉంది అనేది అక్కడ చదువుతారు. నీ భూమి నీకు ఉందని నువ్వు ఫీల్ అయినప్పుడు ఓకే, అది గ్రామ సభ ఆమోదంతో అయిపోతుంది. లేదు ఏదైనా తేడాలు వచ్చాయి అంటే అభ్యంతరాలు స్వీకరిస్తారు. అభ్యంతరాలు స్వీకరించిన తరువాత కూడా దానికి నిర్ణీత కాల వ్యవధిలోపు దాన్ని పరిష్కరించాలి. అసలు సర్వే మొదల నుంచి అభ్యంతరాల పూర్తి వరకు తొంభై రోజుల వ్యవధి. అలాగే గ్రామ సభ ఒక రోజు రెండు రోజులు కాదు, పన్నెండు రోజుల పాటు నిర్వహిస్తారు. ఎందుకంటే రైతుల సంఖ్య అనేది ఎక్కువ ఉండొచ్చు. సో పన్నెండు రోజుల పాటు ఈ గ్రామ సభలు అనేవి పూర్తి స్థాయిగా నిర్వహించి ఆ గ్రామ సభలలో ఆమోదం పొందిన తరువాతే దాన్ని ఆర్ఓఆర్ చేయటానికి తహసీల్దార్కి కావచ్చు లేదా ఆర్డీఓ కావచ్చు పంపటం అనేది జరుగుతుంది. ఇలా ప్రతి దశలో కూడా పూర్తి స్థాయి ప్రక్షాళన అనేది రెవెన్యూ శాఖ తీసుకువచ్చింది. వందకు వంద శాతం గతానికి ఇప్పుడు తేడా ఏంటంటే గతంలో వాళ్ళు సర్వే చేశారు, వెళ్ళిపోయారు అంతే. అది రైతు భూమి రైతుకు ఉందా లేదా, రైతు సంతృప్తిగా ఉన్నాడా లేదా, లేదా ఏదైనా వివాదాలు ఉన్నాయా, తప్పులు ఉన్నాయా అనేది గతంలో ప్రభుత్వం పట్టించుకోలే. కానీ ఇప్పుడు అలా కాదు, ప్రతి విషయం రైతుకు తెలియాలి, రైతు భాగస్వామిగా ఉండాలి, రైతుతో రెండు సార్లు ఈకేవైసీ తీసుకోవాలి, గ్రామ సభలో రైతుకు అన్ని చదివి వినిపించాలి, ఆ గ్రామ సభలో కూడా రైతు ఆమోదం తెలపాలి, ఆ తరువాతే తదుపరి ప్రాసెస్ అనేది జరుగుతుంది. అంటే ఆ సంబంధిత పట్టాదారు పాసు పుస్తకం కలిగినటువంటి రైతు ఓకే అంటేనే ప్రభుత్వం మార్పులైనా చేర్పులైనా చేస్తుంది. లేదు నా భూమి నాకు సరిగ్గా లేదు, నేను ఈ సర్వే పట్ల సంతృప్తి చెందలేదు అంటే రైతు ఆ సమస్యను కూడా తొంభై రోజుల్లోపు పరిష్కరించాలి. ఏదైనా కాంట్రవర్సీ ఇష్యూ వచ్చినప్పుడు గ్రామ సభ లో ఉన్నటువంటి పెద్దలు తుది నిర్ణయం తీసుకుంటారు. అంటే అటు రైతుకి ఇబ్బంది కలగకుండా ఇటు ప్రభుత్వానికి ఇబ్బంది కలగకుండా ఒక మధ్యస్థ నిర్ణయం తీసుకుని తర్వాత ఆ ఇష్యూని అయితే క్లోజ్ చేయడం జరిగింది. సో ఇది మొత్తంగా ఇప్పుడు తాజాగా జరగబోయే రీసర్వే అనేది రెండు వందల ఇరవై మూడు రోజుల పాటు రీసర్వే అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి అన్ని కూడా టెక్నాలజీ పూర్తి స్థాయిలో టెక్నాలజీ ఉపయోగించి ఎటువంటి తప్పులు రాకుండా చెయ్యాలి అనేది ప్రధానమైంది. గతంలో చంద్రబాబు గారు కూడా చెప్పారు, భూమితో ఆ రైతుకి కుటుంబంతో ఎలాంటి అనుభవం ఉంటుందో రైతుకి భూమితో కూడా అలాంటి అనుభవమే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతు సంతృప్తి చెందితేనే మనం ఏదైనా చేయాలి. రెవెన్యూ శాఖలో ఈ అసంతృప్తి అనేది ఎక్కువ ఉంది, సో దాన్ని తగ్గించాలి అని గతంలో చంద్రబాబు గారు కూడా చెప్పారు. చంద్రబాబు గారి ఆదేశాల మేరకే ఇప్పుడు పూర్తి స్థాయిలో రీసర్వేలో పూర్తి స్థాయి ప్రక్షాళన అయితే కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది.